ఇప్పటికే ఆల్రెడీ భద్రత కల్పించడానికి రెడీ అయ్యాం, నెల్లూరు పర్యటన కూడా ఉంది అని అన్నారు నిన్న వీళ్ళు. అంటే ఇప్పుడు జరగబోయే పర్యటనలు అవన్నీ కూడా వాయిదా పడబోతున్నాయా, లేదంటే వాయిదా వేసుకోమని చెప్తుందా ప్రభుత్వం?
చూడాలి. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ధైర్యం ఉందా? jagan ధైర్యం చేస్తాడా వితౌట్ బుల్లెట్ ప్రూఫ్ వెళ్ళడానికి, లేదు భయపడతాడా? వాస్తవంగా నాకు తెలిసి బుల్లెట్ ప్రూఫ్ అవసరం ఉండదు, ఎందుకంటే నక్సలైట్ల ప్రాబ్లం లేదు అతనికి. అతనికి ప్రాబ్లం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఫ్యాక్షనిస్టుల ఇంపాక్ట్ ఉంటుంది, బాంబులు గింబులు వేసేటటువంటి, లేదా సర్ప్రైజ్ మర్డర్ అటాక్స్ ఉంటాయి అతని మీద. ఎందుకంటే అతన్ని ఎలిమినేట్ చేయాలనే శక్తులు ఉన్నాయి కాబట్టి. ఇలాంటి వాళ్ళ నుంచినే అతనికి ముప్పు ఉంటుంది. దానికి కారణం సహజంగా శత్రుత్వం అనేటటువంటి కాన్సెప్ట్. అది ప్రభుత్వం క్రియేట్ చేసే శత్రుత్వం లేకపోతే వ్యక్తిగత శత్రుత్వాల ఏమైనా ఉండొచ్చు.
అవును.
కాబట్టి ఆ టైప్లోది ఉంటుంది. కాబట్టి ఇక్కడ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ లేకుండా వెళ్ళటం అనేది ఏం జరుగుతుందో చూడాలి.
సార్ ఇక్కడ ఒక డౌట్, అంటే వీళ్ళు చెప్పిన లెక్కలు ఏవైతే ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ సత్తెనపల్లిదే తీసుకుందాం, 679 మంది పోలీసులు, 15 రోప్ పార్టీలు అన్నారు. ముందే అదే పోలీసులు ఇచ్చిన పర్మిషన్ కేవలం 100 మందే మీ వాళ్ళు రావాలి, అంతకుముందు రావడానికి వీలు లేదు అనేది. 100 మంది వస్తారు అని అనుకుంటే 100 మందికి పర్మిషన్ ఇచ్చుకుంటే 679 మంది పోలీసుల్ని ఎలా పెట్టారని చెప్తున్నారు. అందులో అంటే ఒక్కొక్క పర్యటనకు ఒక్కొక్క లెక్క చెప్పారు, 679 మంది అని, 123 మంది అని, ఇలాగ ఒక్కొక్క పర్యటన.